హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే ఇప్పటి వరకు చాలా రకాల వీడియోలు అయితే తీశాను, కానీ ఇప్పుడు టీవీ వీడియో చాలా అంటే చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఇప్పటిదాకా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరిదైతే ఇల్లు తీయలేదు. ఫస్ట్ టైం స్పోర్ట్స్ పర్సన్ ఇల్లు తీస్తున్నాను, అది కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్. ఆయన ఎవరో కాదు, pullela gopichand అనమాట. ఈ pullela gopichand గారి విషయానికి వస్తే, నేను ఒక భారత మాజీ బ్యాడ్మింటన్ ప్లేయర్. ప్రస్తుతం అయితే భారత బ్యాడ్మింటన్ జట్టుకి చీఫ్ కోచ్గా వ్యవహరిస్తూ ఉన్నాడు అనమాట. ఈయన గురించి చెప్పాలంటే ఆల్ ఇంగ్లాండ్ ఓపెన్ ఛాంపియన్షిప్ ని గెలుచుకున్న రెండో ప్లేయర్ అనమాట ప్రకాష్ పదుకొనే గారి తర్వాత. ఈయన ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో gopichand academy అనే దాన్ని అయితే నడిపిస్తున్నాడు బ్యాడ్మింటన్ ప్లేయర్లు. దీంట్లో అయితే చాలా మందిని తయారు చేశారు. ఎవరెవరు? pv sindhu, saina Nehwal, Praneeth, Parupalli Kashyap, చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇప్పుడున్న మెయిన్ మెయిన్ ప్లేయర్లు మొత్తం ఈ అకాడమీ నుంచి వచ్చిన వాళ్ళే అనమాట. ఆయన మీద బయోపిక్ కూడా వస్తుంది. దాంట్లో సుధీర్ బాబు హీరోగా అయితే తీస్తున్నారు బయోపిక్. అది ఎప్పుడు రిలీజ్ మనమే చెప్పలేం, కానీ pullela gopichand గారి మీద ప్రజెంట్ వర్క్ షూటింగ్ జరుగుతూ ఉందన్నమాట. సుధీర్ బాబు హీరో, మహేష్ బాబు బావమరిది. సో మ్యాటర్లోకి వస్తే pullela gopichand గారికి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అర్జున అవార్డు, రెండు వేల ఒకటిలో ఖేల్ రత్న అవార్డు, రెండు వేల తొమ్మిదిలో ద్రోణాచార్య అవార్డు, రెండు వేల పద్నాలుగులో పద్మభూషణ్ అవార్డు, రెండు వేల పంతొమ్మిదిలో కోచ్ల life time achievement international Olympic award అంటే హానరబుల్ అవార్డు. ఇంతవరకు ఎవరికి రాలేదు అన్నమాట. భారతీయ ప్లేయర్కి వచ్చిన అవార్డు ఇవన్నమాట. చూపించి ఒక్కొక్క పర్సెంట్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటాను అనమాట. అది ఆయనకి సంబంధించినంత వరకు. వాళ్ళ ఇంట్లో ఏమేమి ఉన్నాయో మనకైతే తెలియదు. ఇల్లు తీసి మొత్తం మీకు క్లియర్ అండ్ క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడ వరకు లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు అనమాట. మీకు ఒక మంచి వీడియో చూసాను అన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, pullela gopichand గారి ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఆయన పుట్టి పెరిగిన ఇల్లు, వాళ్ళ తాత వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళైతే మీకైతే వీడియో తీసి క్లియర్ అండ్ క్లారిటీగా చూపిస్తాను. వీడియోని స్కిప్.
ఇదే అనమాట pullela gopichand గారు పుట్టి పెరిగిన ఊరు ప్లస్ ఇల్లు, నాగండ్ల ఊరు అనమాట ఇది. చూడండి, ఇదే ఇల్లు. లోపలికైతే వెళ్దాం పదండి. ఇల్లు చూడటానికి చాలా అంటే చాలా నార్మల్ ఇల్లుగానే ఉన్న పాత ఇల్లు. వాళ్ళ తాత వాళ్ళు ఉన్నారు.
నేను gopichand గారి తాత అనమాట. ఆవిడ gopichand గారి నాయనమ్మ,
అమ్మమ్మే.
అమ్మమ్మ, తాత అమ్మమ్మ. ఓకే, లోపలికి వెళ్దాం, చూద్దాం gopichand గారు పుట్టి పెరిగి తిరిగిన.
సో ఇదన్నమాట gopichand గారు, pullela gopichand గారు ప్రణబ్ ముఖర్జీ గారితో దిగినప్పుడు మట్టి ఫోటో అనమాట. గవర్నర్ అప్పుడు గవర్నర్ ఉన్నప్పుడు pullela gopichand గారు దిగారు. సో అదన్నమాట. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో దిగిన ఫోటో pullela gopichand గారు. ఇది చీరాల ఎమ్మెల్యేతో గారితో దిగిన ఫోటో అనమాట. వాళ్ళ తాత అమ్మమ్మ అని pullela gopichand గారు చూడండి, ఇది దిగారనమాట.
దిగింది. సో చూడండి,
ఇది వాళ్ళ వాళ్ళ నాయన.
వాళ్ళ ఆయనతో గవర్నర్తో దిగిన ఫోటో అనమాట ఇది.
గవర్నరు ఆయన అంతకుముందు
ఇదేమో pullela gopichand గారి అన్నయ్యతో దిగిన ఫోటో అనమాట. gopichand గారికి సంబంధించినటువంటి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా అవార్డులు కూడా ఉన్నాయి, లోపలనే చూపిస్తాను. ఇది వాళ్ళ అమ్మమ్మ తాత అనమాట. pullela gopichand గారు చిన్నప్పుడు ఇక్కడే పుట్టి పెరిగి తిరిగి ఆడుకొని చాలా అవార్డులు గెలుచుకున్న ప్లేస్ అనమాట ఇది. ఇది చూడండి, లోపలికి వచ్చేసాం అనమాట. ఇది pullela gopichand గారు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ రూమ్ లోనే స్టే చేస్తాడంట. నేను రాకముందు ఒక ఫైవ్ డేస్ బ్యాకే వచ్చి వెళ్ళిపోయాడంట. మళ్ళీ ఒక గుడి ఓపెనింగ్ ఉందన్నమాట, టెంపుల్ ఓపెనింగ్కి వస్తాడంట. సో చూడండి, ఇది pullela gopichand గారి అవార్డు తీసుకున్న షీల్డ్ తీసుకుంటున్నటువంటి ఫోటో అనమాట. ఇది కూడా ఒక పెద్ద ఫోటో pullela gopichand గారు. చూడండి ఎలా ఉన్నాడో. ఫోటోలన్నీ భద్రపరిచి మామూలుగా నార్మల్ గానే పెట్టుకున్నాడు. ఇది పాతిలు కాబట్టి చిన్నగా ఏసీ కూడా ఉన్నది. సో ఇదనమాట. చుట్టూరు చూడండి, అన్ని చాలా ఆల్బమ్లు అయితే తగిలించుకున్నారు. గోడ తగిలించిన ఫోటో ఫ్రేమ్లు అయితే అన్ని ఉన్నాయన్నమాట. pullela gopichand గారు ఎన్నో అవార్డులు తీసుకున్నారు కదా, ఆ అవార్డులు ప్రతి ఒక్క సంబంధించిన అయితే ఉన్నాయన్నమాట. ఇదన్నమాట చూడండి.
అన్నారు ఇక్కడైతే ఎప్పుడైనా వస్తాడా తాత?
ఎప్పుడైనా చిన్నప్పుడు వచ్చేవాడు.
ఇప్పుడు రాట అసలు రాడా?
ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు అన్నీ చాలా చాలా రోజులు అయింది వచ్చి,
అసలు రావట్లేదు. ఎన్ని రోజులు అవుతుంది?
సంవత్సరం క్రితం వచ్చిపోయాడు.
ఫోన్ మాట్లాడతాను ఎప్పుడైనా?
వాళ్ళతో
మాట్లాడావు ఈ మధ్యకాలంలో?
వండర్ఫుల్. న్యూయార్క్లో డల్లాస్లో వాడికి సన్మానం చేశారు మొన్న.
మొన్న డల్లాస్లో సన్మానం చేశారంట.
సన్మానం చేశారు ఆంధ్రులు.
సో ఇదంతా బయట అనమాట. సో ఇదన్నమాట అసలుదే. లోపలికి వచ్చేసి ఇక్కడ ఉంటా, ఇంకేం కావాలన్నా చూడండి. దేవుడి పట్టలతో ఉందన్నమాట. gopichand అంటే చిన్న చితక అవతారం కాదు. ఆయన హైదరాబాద్లో ఒక స్థా వ్యవస్థను స్థాపించాడు. పివి సింధు కూడా ఈయన దగ్గర అసిస్టెంట్, నేటి శిశురాలు అనమాట.
శిష్యురాలు శిష్యురాలు
పివి సింధు, పౌరుపల్లి కాశ్యప్, చాలా మంది ఉన్నారు ఈయన శిష్యులు.
ఇవన్నీ ఇక్కడికి వచ్చినప్పుడు బహుమానాలు gopichand వచ్చినప్పుడు
gopichand గారికి వచ్చిన అవార్డులు మొత్తం ఎక్కడైతే పెట్టారనమాట కొన్ని
ఎప్పుడో వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
సొంత ఇంట్లో పెట్టారు చూడండి. బ్యాడ్మింటన్ ద్వారా పొందిన అవార్డులు అనమాట ఇవి. ఓ మన లైఫ్లో మనం చూడటం చాలా అదృష్టం అనమాట. ఆయన ఎంతో కష్టపడి గెలుచుకున్న అవార్డులు ఇవి. మనం జస్ట్ చూడటమే మనకు మైండ్ పనిచేయదు అనమాట. చూడండి అసలు ఎన్ని అవార్డులు. నేను ఇంకా హైదరాబాద్లో పెట్టారు ఏమనుకున్నాను.
హైదరాబాద్ ఇక్కడ
మనం చూడటమే మన అదృష్టం అసలు అది.
గెలిచినప్పుడు ఇక్కడ చీరాల ఇంకొల్లు సన్మానం చేశారు.
ఆయన
ఆ సన్మానం చేసిన దాంట్లో
అసలు మనం చూడటమే అదృష్టం అనుకోవటం వచ్చు మనం అలాంటి అవార్డులు. ఇంకేమన్నా ఆయన
ఫోటోలు
ఇస్తున్నా ఉండండి, చూపించేస్తా రూమ్లో. సో ఇవన్నమాట అవార్డు. ఇది వంట రూమ్ ఏమో.
ఎన్ని అవార్డులు వచ్చాయి, మన అదృష్టం అనమాట పట్టుకోవడం ఇలాంటివి. సో ఆయన బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఉన్నప్పుడు వచ్చిన అవార్డులు అనమాట ఇవన్నీ. ఒకటి కరెంట్తో కూడింది అనమాట ఇది అవార్డు. ఇది కూడా ఇదిగో రెండు gopichand ఆటలు ఆడినప్పుడు సంపాదించిన అవార్డులు అనమాట ఇవన్నీ. ఇదిగో ఇది ఒకటి అవార్డులు, అవార్డుల పేర్లు వేశారు దీని మీద. జిం జింకానా క్లబ్ అంటే వేటపాలెంలో వచ్చింది అనమాట ఇది అవార్డు. gopichand అనమాట. ఇది ఏదో అవార్డు అయింది, ఇది చీరాల్లో ఇచ్చారంట. ఇది చూడండి నిన్న అవార్డులు వచ్చాయి, మొత్తం చూపిస్తాను చూడండి. చాలా వరకు మొత్తం అంటే అన్ని ఏం పెట్టలేదు, కొన్ని వరకే ఉన్నాయి ఇక్కడ. మండల పరిషత్ అనమాట. ఇది ఇంకోళ్ళు వచ్చిందనమాట. ఇది చిన్నప్పుడు స్కూల్లో వచ్చిన అవార్డు అనమాట. ఇది చిన్నప్పుడు ఇవన్నీ ఇది స్కూల్లోనే వచ్చినట్టున్నది. దీనిపైన స్టేట్ లెవెల్లో వచ్చిందనమాట. ఇది స్టేట్ లెవెల్ అనేసింది అవార్డులు చూడండి. gopichand మలినేని గారు అవార్డులు మన అదృష్టం అనమాట ఇవాళ చూడటం, మన వల్ల కాదు లేటువంటి.
లేదు, మలినేని gopichand కాదు, pullela gopichand,
అర్జున అవార్డు గ్రహీత pullela gopichand అనమాట.
pullela gopichand.
అభినందనలు ప్రకాశం జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఒంగోలు అనమాట. అర్జున అవార్డు వచ్చినప్పుడు ఆయనకి గుర్తుగా అయితే ఒంగోలు వాళ్ళు అయితే ఒక అవార్డు ఫంక్షన్ పెట్టి ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. చూడండి అన్ని చూపిస్తాను. సో ఇది కూడా ఒక అవార్డు అనమాట. ఇది ఇది ఒక అవార్డు చూడండి ఎన్ని వచ్చాయి ఆయనకు అవార్డులు. అవన్నీ జస్ట్ క్యాజువల్ గా ఈ జిల్లాల పరిషత్ లెవెల్లో అయినప్పుడు వచ్చినాయి అనమాట ఇవన్నీ. ఇంకా ఇంకా అవి స్టేట్ లెవెల్ వచ్చినాయి వేరు, ఇక్కడ చిన్నప్పుడు వచ్చిన అవార్డు అనమాట. ఇది ఒక అవార్డు. సో ఇది ఇది ఒక అవార్డు అనమాట. అర్జున అవార్డు అయితే మళ్ళీ ఇది ఇది చీరాల్లో ఇచ్చింది, నాకు ఒంగోలు ఇచ్చింది, ఇది చీరాల్లో ఇచ్చింది. ఇది ఇది వేరే అవార్డు, కుమరన్న గారు అంటే ఇచ్చే ఇది ఒక అవార్డు. సో ఇది ఇది ఒక అవార్డు అనమాట, ఒంగోలు వాళ్ళు ఇచ్చింది. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనమాట. ఇవన్నీ అసలు ఏం అవార్డులు చూడండి, ఇవన్నీ జస్ట్ క్యాజువల్ అవార్డులు అనమాట. pullela gopichand గారివి చిన్న అవార్డులు. ఇగో చూడండి, ఇది కూడా ఒక అవార్డు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నాగార్జునలో వచ్చింది అనమాట. అంటే చిన్నప్పుడు ఆడినప్పుడు గ్రూప్ గ్రూప్ ఇదేమో అవార్డు ఇది.
ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక అవార్డు. ఇదిగోండి ఇదేం అవార్డు అంకుల్ అసలు ఇది? చూడండి, ఇది పెద్ద దేశం ఉంది, చీరాల వాళ్ళు ఇచ్చారంటే ఇది చూడండి అంత పెద్ద. ఇది ఒక కాంస్య పథకమాల ఉంది. ఇవన్నీ gopichand మలినేని గారికి వచ్చిన అవార్డులు. ఇవన్నీ చూస్తుంటే మనకి మైండ్ పనిచేయదు అనమాట, అంత బాగున్నాయి.
మలినేని కాదు, pullela gopichand. pullela gopichand, మలినేని gopichand వేరు.
pullela gopichand అతను
మలినేని gopichand cinema actor,
cinema director అతను. pullela gopichand ఏనా బ్యాడ్మింటన్ ప్లేయర్.
badminton player.
ఇది ఇది ఒక అవార్డు. పూరి అంటే పూరి అనేసి ఇది ఒక అవార్డు. చూడండి, గోపి అవార్డులు మొత్తం చిన్నప్పుడు మొత్తం నేను ట్రై చేశాను అనమాట. సో ఇదన్నమాట gopichand గారు అన్ని అవార్డులతో నేను. చూడండి, ఈయన వచ్చే gopichand gopichand అవార్డులతో నేను. నాకు చాలా సంతోషంగా ఉంది చూస్తుంటే. ఇంకా పెద్ద పెద్దవి ఉంటాయి, ఇవన్నీ ఇక్కడ పెట్టలేదు. చిన్నప్పుడు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఊర్లో పెట్టారు. పెద్ద పెద్ద అన్ని అక్కడ పెట్టుకున్నాడు అనమాట. ఆయనకి ఆల్రెడీ హైదరాబాద్ లో ఒక gopichand academy అని ఒకటి ఉందన్నమాట, pullela gopichand academy అని బ్యాడ్మింటన్ ఉంది, అక్కడైతే ఉన్నాడు అనమాట. ఆయనకి శిష్యులు చాలా మంది మందిని తయారు చేశారు. పివి సింధు కానీ, పారుపల్లి కశ్యప్ కానీ చాలా మంది ప్లేయర్లు ప్లేయర్లు ఉన్నారనమాట ఆయన దాంట్లో. సుధీర్ బాబు, హీరో సుధీర్ బాబు అయితే ఈయన బయోపిక్ లో యాక్ట్ చేస్తున్నాడు అనమాట. హీరో సుధీర్ బాబు pullela gopichand గారి బయోపిక్ అది ఎప్పుడు రిలీజ్ తెలియదు కానీ అనౌన్స్మెంట్ అయితే వచ్చిందనమాట. ఈయన బయోపిక్ కూడా త్వరలో వస్తుంది, మనం చూడొచ్చు.
చేస్తాను
మహేష్ బాబు బామర్ది సుధీర్ బాబు హీరో. pullela gopichand గారు బయోపిక్ తీస్తున్నాడు. gopichand గారు ఈయన హీరో సుధీర్ బాబు కూడా ఒకప్పుడు బ్యాడ్మింటన్ ప్లేయర్స్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా అంతకు ముందు, అంటే హీరో కాకముందు.
ఫ్రెండ్స్
ఆ తర్వాత అయ్యారు అంటే సినిమా మహేష్ బాబు సిస్టర్ ని మ్యారేజ్ చేసుకున్న సుధీర్ బాబు సినిమా ఫీల్డ్కి వచ్చేసాడు. ఆ తర్వాత ఈయన pullela gopichand గారు బ్యాడ్మింటన్ లోకి వెళ్ళిపోయి చాలా అంటే చాలా మెడల్స్ సాధించాడు అనమాట. ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండదు. కావాలంటే మీరు గూగుల్ కొడుతుంటే అసలు మామూలు మంచి పెద్ద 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 వ్యక్తులతో పరిచయం ఉన్న వ్యక్తి అనమాట. ఇప్పుడు ప్రధానమంత్రి కానివ్వండి, ఈయన నరేంద్ర మోడీ కాకముందు ఈ ప్రధానమంత్రులు కూడా ఈయన పొగిడారు అనమాట. నరేంద్ర మోడీ తర్వాత రాష్ట్రపతులు పొగిడారు, ఈయన్ని దేశ దేశ ప్రధానమంత్రులు పొగిడారు, ఏమంటారు ప్రెసిడెంట్లు పొగిడారు, ఈయన అందరూ పొగిడారు.
ప్రెసిడెంట్
ఇక్కడ వేరు వేరు దేశాలకు వెళ్తాడు అనమాట అవార్డుల కోసం. మన దేశం కాదు వేరు వేరు దేశాలు వెళ్ళి పిలిచి మరీ ఇస్తారు అనమాట ఇంకా అవార్డులు. అంత గొప్ప వ్యక్తి అనమాట. అకాడమీ అయితే బాగా రన్ చేస్తున్నారు హైదరాబాద్ లో. హైదరాబాద్ లో రన్ చేస్తున్న అకాడమీలో చాలా మంది జాయిన్ అవుతున్నారు. వాళ్ళ బ్యాడ్మింటన్ అనే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్ లో pullela gopichand academy అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇదనమాట వీడియో. ఇవన్నీ కాక చాలా ఫోటోలు ఉన్నాయి ఆయనకు సంబంధించినంత వరకు. సో ఇవి కూడా చూపిస్తాను చూడండి.
అమరావతిలో పది పది ఎకరాలు పన్నెండు పన్నెండు ఎకరాల పొలం.
pullela gopichand సారీ ఇవిగోండి, ఇవి gopichand గారి ఫొటోస్ అనమాట. అవార్డులు తీసుకున్నవి ఇవన్నీ చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను, చాలా ఉన్నాయి. సో ఇదిగోండి అనమాట pullela gopichand గారి.
ఇవన్నీ ఆయన ఫోటోలు అనమాట, అవార్డులు తీసుకున్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ మ్యారేజ్ ఫోటో అనుకుంటా gopichand మంది గారిది. ఈయన ఎప్పుడు ఇంటికి ఎప్పుడు వస్తారా తాత ఇంటికి?
ఎప్పుడైనా వస్తూ ఉంటాడు.
ఎప్పుడైనా ఒకసారి రాలేడుకై ఈ మధ్యకాలంలో.
ఇప్పుడు రాలేదు,
gopichand గారి పిల్లలు అన్నమాట ఇల్లు ముగ్గురు.
మొన్న రావాల్సింది రాలేదు. ఇవి శివాలయం ప్రారంభోత్సవం ఉంది, దానికి వస్తాడు.
ఎందుకంటే అనమాట ఇది ఒక ఫోటో. పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయన్నమాట ఫోటోలు. ఇవన్నీ యాడ్ చూపించాలి కానీ చాలా ఉన్నాయి ఫోటోలు అన్నీ. ఇవన్నీ అయినాయి అనమాట. ఇగో దాదాపు ఇన్ని ఇంకా చాలా ఉన్నాయి ఆయన గుర్తులు. అవన్నీ చూపించాలంటే కొంచెం టైం పట్టింది. సో ఏనమాట ఏమన్నా ఇంకా గుర్తు తాత ఇగో ఇదన్నమాట వీడియో. pullela gopichand గారు అవార్డు పక్కన కూర్చొని వీడియో తీశాను. సో ఈ వీడియోని అయితే చాలా మంది షేర్ చేయండి. ఇది చాలా అంటే చాలా గొప్ప వ్యక్తి అనమాట. మీకు చాలా మందికి తెలిసే ఉంది pullela gopichand గారి గురించి. తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. బ్యాడ్మింటన్ గురించి తెలిసినా తెలియకపోయినా బ్యాడ్మింటన్ గురించి తెలియని వాళ్ళకి కూడా ఆయన గురించి తెలుసు. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి అనమాట. అప్పట్లో మన ఇండియాకి ఎక్కువ మెడల్స్ తెచ్చిన ఆయన వ్యక్తి అనమాట. ఫస్ట్ గోల్డ్ మెడల్ తెచ్చిన అతను కూడా ఇతనే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకే. అంటే చాలా బయో చాలా మ్యాటర్ ఉంది. రేపు బయోపిక్ వచ్చింది కదా, దాని ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళి చూడండి. ఆయన గురించి మొత్తం తెలిసింది. బయోపిక్ రాకపోయినా సరే గూగుల్లో కొట్టినా వస్తుంది, యూట్యూబ్లో కొట్టినా వస్తే చరిత్రలు అని చెప్పి చాలా మంది ఇస్తారు కదా, pullela gopichand బయోగ్రఫీ అయ్యి అని చెప్పి ఇవన్నీ ఉంటాయని మొత్తం మొత్తం చూసి ఆయన గురించి తెలుసుకున్నాను అనమాట. చాలా గొప్ప వ్యక్తి, చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ అనమాట. అంటే ఇది నాగండ్ల అనే ఊరు, ప్రకాశం జిల్లాలో నాగండ్ల ఊరు, ఇంకొల్లు మండలం.
బాపట్ల తాలూకా, బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా.
సో ఇప్పుడు బాపట్ల జిల్లా చేశారు, ఇంతకుముందు ప్రకాశం జిల్లా. ఇప్పుడు ఇప్పుడు జగన్ మామయ్య మనకి జిల్లాలు విభజీకరించాడు కదా, బాపట్ల జిల్లాగా చేశారనమాట. ఇంత చిన్న ఊర్లో పుట్టి ఇంత చిన్న ఇల్లులో పుట్టి ఆయన అంత పెద్ద ప్లేయర్ అంటే చాలా గ్రేట్. వాళ్ళ నాన్న వాళ్ళ తాతలు వాళ్ళు అంటే ఎంత కష్టపడితే ఆయన అంత పెద్దోడు అయ్యి ఉంటాడు. వాళ్ళు ఎంతో ప్రోత్సహించి కష్టపడితేనే అటువంటి గొప్ప వ్యక్తి అనమాట. మనం తెలుసుకోవాలి, మనం ఇన్స్పిరేషన్ అవ్వాలి అసలు తోలు తీసుకొని. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అవార్డులు కూడా మీరు కూడా ఎవరైనా కొడితే కింద కామెంట్లు పెట్టండి. ఎందుకంటే మనం అంటే మనం ఎలాగ ఇలాంటి పీకలేము, పీకుని వాళ్ళు తీసి వీడియోలు తీయటమే అనమాట. సో మనమైతే ఇలాంటి పీకిన గొప్ప వ్యక్తులు ఇంటికి వచ్చి వీడియోలు తీసి మీకు వచ్చి చూపిస్తాను. ఈ అనమాట ఈ అవార్డులు చూస్తుంటే నాకైతే ఎలా బుద్ధి కావట్లేదు. ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇంటికి తీసుకెళ్తే తాత కాదు ఆయన gopichand pullela gopichand గారు వచ్చినప్పుడు తాత తాతను తిడతారేమో. చూడండి ఎన్ని అవార్డులు ఉన్నాయో, అన్ని అవార్డులు ఉన్నాయి. జస్ట్ క్యాజువల్ కొద్దిగా ఇవాడు అనమాట. ఏడే ఇన్ని ఉన్నాయి, ఇంకా చాలా ఉంటాయి. ఇదనమాట వీడియో.